నమస్తే, welcome to my channel. నేను మీ సంపత్ కుమార్. ప్రస్తుతం తెలంగాణలో గద్దర్ అంశం ఒక చర్చగా మారింది. గద్దర్కు పద్మశ్రీ అవార్డు అనే చర్చ విపరీతంగా నడుస్తున్న పరిస్థితి. కేంద్రం గద్దర్కు పద్మశ్రీ ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ గద్దర్ పేరును మాత్రం నడి బజార్లో నిలబెడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తున్నది. అటు బీజేపీ కావచ్చు, ఇటు కాంగ్రెస్ కావచ్చు. గద్దర్కున్న చరిష్మా వేరు, గద్దర్కున్న ప్రజలలో ఉన్న పేరు వేరు, గద్దర్ పోరాట చరిత్ర వేరు. కానీ గద్దర్ను తీసుకొచ్చి నడి చౌరస్తాలో నిలబెట్టిన ఘనత భారతీయ జనతా పార్టీది, ఇటు కాంగ్రెస్ పార్టీది అని చెప్పేసి చెప్పకనే చెప్పొచ్చు. ప్రస్తుతం కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గద్దర్ మీద అతను నక్సలైట్ అని, ఓకే, నక్సల్స్ సానుభూతి పరుడు కావచ్చు, నక్సల్ పాటలు పాడవచ్చు, పోలీసులను చంపాడని, బీజేపీ నాయకులను చంపాడని ఒక కామెంట్లు చేయడం జరిగింది. కానీ అందుకనే అతనికి బీజేపీ క్యాడర్ను చంపడం, పోలీసులను చంపడం వల్లనే మేము పద్మశ్రీ ఆయనకు ఎందుకు ఇవ్వాలి అనే విధంగా వ్యాఖ్యానాలు చేసి తెలంగాణ ప్రజలను కొంత చర్చకు దారితీసిన పరిస్థితి అయితే కనిపిస్తున్నది. సో దానికి సంబంధించింది ప్రధాన దినపత్రికలలో ఇవాళ వచ్చిన బండి సంజయ్ వార్త కూడా మనం ఇక్కడ కనపడుతూనే ఉన్నది. గద్దర్కు పద్మ అవార్డు పక్కా ఇయ్యం, మా కార్యకర్తలను చంపితే పాటలు పాడాడు, పోలీసులను మర్డర్ చేసిండు, ఆయన పేరు ఎలా పంపుతారు, నక్సల్ భావాజాలం ఉన్న వ్యక్తికి ఎలా ఇస్తాం అంటే ఎట్లా అంటే మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కాసాని శ్రీనివాస్ గౌడ్ ఉన్నాడు, ఆయనతో మాట్లాడదాం. చెప్పు శ్రీనివాస్, అంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఒక లైన్ తీసుకుంటే ఆ లైన్ ప్రకారమే పోతుంది. కానీ అప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి నడి చౌరస్తాలో నిలబెట్టిన సందర్భం అయితే కనిపిస్తున్నది. గద్దర్ చరిత్ర ఏంటి, గద్దర్ మీద ఈ విధంగా కామెంట్ చేయడమే, నిజంగా ఆయన పోలీసులను ఎక్కడైనా చంపిండా, నిజంగానే బీజేపీ నాయకులను ఎవరినైనా ఈయన పోయి తుపాకులు పెట్టి చంపేసిండా, ఎట్లా చూడాలి దీన్ని?
సంపత్ గారు, గద్దరు, బండి సంజయ్, బీజేపీ. బండి సంజయ్ అంటే బండి సంజయ్ సాధారణ లీడర్ బీజేపీలో అయితే బండి సంజయ్ కూడా అవసరం లేదు. ఇదే సెంట్రల్ మినిస్టర్.
ఓకే.
బీజేపీ ఇది ఒక పొలిటికల్ పార్టీ. గద్దర్ ఎంత అన్నా లేకపోయినా తన అవసాన దశలో ఎక్కడ ఉన్నా తన గద్దర్ అంటేనే నక్సలిజం గుర్తొస్తుంది. ఇది ఆయన గురించి తెలిసిన వాళ్ళకి అంటే ఆయనతోటే నక్సలిజం వచ్చింది అంటారు.
అవును.
గద్దర్కి నక్సలిజానికి లింకప్ అయితే ఉన్నది.
ఓకే.
గద్దరు రాష్ట్ర ఫేమస్సా, దేశ ఫేమస్సా, అంతర్జాతీయ ఫేమస్సా, చిన్నబోయి కూర్చున్నావు రాములమ్మో అని పాట పాడినా, పొడుస్తున్న పొద్దు మీద అని తెలంగాణ ఉద్యమంలో చైతన్యం చేసిన వీటన్నిటికీ నేపథ్యము ఆయన నడిచొచ్చిన దారి.
తెలంగాణ
ఆయన నడిచొచ్చిన దారి ఎస్ మావోయిజము, కమ్యూనిజము, నక్సలిజము. సరే, ఇప్పుడు ఆయన అవసాన దశలో ఉన్నాడా, బుద్ధిజము, ఆయన తర్వాత ఆయన ఉన్నాడా లేడా, ఉన్నాడని కొందరు, లేడని కొందరు, ఏది అవసాన దశలో ఆ పార్టీ నుంచి వీడిరని, లేడు పార్టీలనే ఉండరని, ఇదంతా ఒక చర్చ.
లాస్ట్ బుద్ధిజాన్ని కూడా తీసుకున్నాడు. అవును
అది ఉన్నడా లేదా అనేది ఆయన చెప్తే కానీ తెలియదు, అలా పార్టీ చెప్తే కానీ తెలియదు.
అవును
సరే, పార్టీ కూడా ఇచ్చింది, ఇది మనకు చర్చ కాదు. అయితే వాస్తవానికి గద్దర్కి పద్మ అవార్డు ఇవ్వాలన్నా, పద్మన విభూషణ, పద్మ విభూషణ, భారత రత్న, ఏ అవార్డు ఏ రాష్ట్ర ప్రభుత్వం ఏ కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలన్నా సింపుల్, మీకు తెలిసిందైనా మాకు తెలిసింది, ప్రభుత్వానికి నచ్చిన వాళ్ళకి ఇస్తారు.
అవును.
సింపుల్ సూత్రం. ప్రభుత్వానికి నచ్చిన వాళ్ళు ఎవరు? తమ సిద్ధాంతాలు మోసిన వాళ్ళు, తమకు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు, తమతోటి అనివార్యంగా గతంలో అంటే పూర్తి సిద్ధాంతాన్ని వ్యతిరేకించినటువంటి వాళ్ళు కూడా కొన్ని సందర్భాల్లో వచ్చి అవార్డులు తీసుకొని పోయి ఉంటారు. ఎప్పుడు ఏదో సందర్భంలో మళ్ళీ ఇచ్చే టయానికి వాళ్ళకి సార్ సంపత్ గారు యువర్ సిద్ధాంతం కరెక్ట్ సిద్ధాంతం అని నేను సరెండర్ అయ్యి మీతో మీ సేవలో నేను ఉన్నప్పుడు నేను అప్పుడు వేరేగా ఆలోచించిన ఇది కరెక్ట్ అని మళ్ళీ మీ గురించి వచ్చినప్పుడు నా పేరు పెడతారు మీరు. ఇవే మూడే అంశాలు
అంటే గతంలో కేరళ కానీ త్రిపుర నుంచి ఫార్వర్డ్ చేసిన కమ్యూనిస్టులకు కూడా ఇచ్చారు కదా.
అని చెప్పబోతున్నా. అయితే సెంట్రల్ గవర్నమెంట్ ఎక్కువ కూడా న్యూట్రల్స్ని చూసి ఇవ్వాలి, ఇతర పార్టీలలో ఉన్న వాళ్ళని కూడా చూసి ఇవ్వాలి.
అవును
సిద్ధాంతం ఏదైనా మీరు అన్నట్టు కమ్యూనిస్టులకు ఇవ్వాలి, అవసరమైతే నక్సలిజంలో ఉన్న వాళ్ళకి కూడా ఇవ్వాలి.
అవును
ఎత్తుగడల్లో ఏమి ఇచ్చినా నేను చెప్పేది ఏంటంటే అనుకూల వాళ్ళకైనా లేకపోతే ఎల్లాకి వేరే ఆయనకి ఇచ్చినా, అరే ఈయన పేరే ఉండదు అనుకున్న వాళ్ళకి ఎట్లా ఇచ్చిరంటే ఆ రాజకీయ పార్టీ ఎత్తుగడ, ప్రభుత్వంలో ఉన్న పార్టీ ఎత్తుగడ. దానిలో భాగంగా ఎస్ గద్దరు సామాన్య వ్యక్తి కాదు. ఈనాడు కూడా ప్రతి తెలంగాణ కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గద్దర్ పేరేస్తే కాలు లేపి ఎగిరే జనం ఉంటారు. ఆయన ఇచ్చిన చైతన్యం అలాంటిది, ఆయన పోరాట పటిమ అలాంటిది. ఆయనని రాజకీయాల్లో లాగటము ఈ కాంగ్రెస్ బీజేపీకి కూడా తగదు.
ఓకే.
ఆయనకి ఎందుకు ఇయ్యలేదంటే ఇస్తే బాగుండేది అంటే ఒకటే, ఎందుకు ఇయ్యలేదంటే నేను ఎందుకు ఇవ్వాలి, ఆయన నక్సల్ కాదని ఈయననే.
అవును.
వాస్తవానికి ప్రభుత్వాలు ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ట్రంప్ దగ్గర నుంచి శ్రీలంక అధ్యక్షుడు దగ్గర వరకు పాలక పార్టీలు ఎప్పుడు కూడా పాలక వ్యతిరేకుల్ని తన దగ్గర పెట్టుకోదు. పాలక వ్యతిరేకులు అవసరమైతే ఎక్కడ ఎట్లా నల్లిఫై చేయాలో అట్లా చేయాలనుకుంటారు. ఈయన ఏ ప్రభుత్వం అన్నారు, బీజేపీ అనే కాదు, బీజేపీ నిన్న మొన్న వచ్చిందండి.
ఈ 76 ఏళ్ళ 75 ఏళ్ళ భారత చరిత్రలో మొత్తం పరిపాలించింది కాంగ్రెసే కదా.
అవును
కాంగ్రెస్నే కదా వ్యతిరేకిస్తూ ఆయన పాటలు రాసింది గద్దరు.
అవును, ఎక్కువ శాతం కాంగ్రెస్నే వచ్చింది.
అంటే కాంగ్రెస్ని, కాంగ్రెస్ పెట్టిన నిర్బంధాలకు కొద్దిగా కాదు కదా, ఆయన మీద ఉన్న కేసులను కూడా కాంగ్రెస్ పెట్టినాయి. నిన్న మొన్న వచ్చింది బీజేపీ, వాళ్ళు పెట్టినో లేదో కూడా తెలియదు. ఉదాహరణకు చెప్పాలంటే ఈ కేసులన్నీ కాంగ్రెస్ హయాంలో పెట్టినాయి కదా.
అవును అవును.
సో ఏ పార్టీ అయినా కిందున్నప్పుడు ఓ మాట, పైన ఉన్నప్పుడు ఓ మాట, ప్రజల్ని డైవర్ట్ చేయటానికి అనే మాటే. కానీ గద్దర్ని ఇక్కడ చర్చించాల్సిన అవసరము లేదు. బండి సంజయ్ ఏంటంటే is the minister. Minister ఏం చేస్తాడు? ఆయన ఎంత స్వ అభిప్రాయం ఉన్నా మాట్లాడటానికి వీల్లేదు. వాళ్ళు మినిస్టర్గా ప్రమాణం చేసినప్పుడు కొన్ని ఉంటాయి. ఆ నామ్స్ ప్రకారం అరే మేము గద్దర్కి వేయాల్సి ఉంటే బాగుండే, పొరపాటు చేసినాం గద్దర్ అంటారా? ప్రజా వ్యతిరేక
ఈయనే గద్దర్ను ఆలింగనం చేసుకున్నాడు. కిషన్ రెడ్డి ఇంటికైతే ప్రతిసారి అంటే 2 నెలలకు ఒకసారైనా కూడా గద్దర్ పోయి భోజనం చేసేటోడు. ఆ దత్తాత్రేయ ఇక్కడ ఉన్నప్పుడు దత్తాత్రేయ ఇంటికి కూడా రెగ్యులర్గా పోయి కలిసి వచ్చేటోడు. ఈయన చనిపోయినప్పుడు ఆ ప్రధానమంత్రి మోదీ లేఖ కూడా రాసిండు. ఒకానొక దశలో హైదరాబాద్లో మీటింగ్ జరిగినప్పుడు కింద కూర్చుంటే గద్దర్ను పైకి తీసుకొచ్చి ప్రధానమంత్రి కూడా కలిసిండు.
అయితే వ్యక్తిగా గౌరవించడం వేరు, వ్యక్తి అవతల ఉండి వ్యవస్థగా ఉన్నప్పుడు కూడా గౌరవించవచ్చు.
అవును
నాకు వ్యతిరేకమైన సిద్ధాంతాన్ని ప్రోధి చేస్తూ చైతన్యపరుస్తూ ఒక శక్తిగా మారినప్పుడు కూడా ఎదురుపడ్డప్పుడు గౌరవించడం, భోజనం పెట్టడం, ఇది రాజకీయ పార్టీల్లో వ్యవస్థలో ఉన్న సహజ ధర్మం.
అవును
అదే కిషన్ రెడ్డి చేసిండు, అదే బండి సంజయ్ చేసిండు, అదే మోడీ చేసిండు. కానీ తన వ్యతిరేక శక్తులు ఉన్నటువంటి వాళ్ళు, తన పవర్ అంటే భావజాలాన్ని వెదజల్లే వాళ్ళు తన పవర్లో కూర్చున్నప్పుడు వాళ్ళకి కిరీటం పెడితే రేపు ఆ భావజాలాన్ని చైతన్యపరిచిన వాళ్ళం కదా, ఆ భావజాలానికి ఆమోద ముద్ర వేసిన వాళ్ళం కదా.
అవును
ఈ యాంగిల్ కూడా ఉంటుంది ప్రభుత్వానికి.
సార్, అంటే ఇది ఏ యాంగిల్లో అర్థం చేసుకోవచ్చు? అంటే గద్దర్కు పద్మ అంటే ఇది ఇంటర్నల్గా ఏమైనా యాంగిల్ ఆయన అంటే పార్టీ అంతర్గతంగా ఏమైనా యాంగిల్ ఉందని మనం అనుకోవచ్చా?
ఇంకోటి కూడా ఉందండి సంపత్ గారు, భారతీయ జనతా పార్టీ పుట్టుక ఒక విధానపరంగా పుట్టింది, ఓ సిద్ధాంత బేసుడుగా వచ్చింది. సరే, మరి మా అంటే ఆయనకి ఎవరు లేరని చెప్తారు. భారతదేశం మొత్తంలో ఉన్న సంఘాలు పార్టీలన్నీ ఏం చెప్తాయి? వాళ్ళు ఆర్ఎస్ఎస్ పుట్టించిన పుత్రిక బీజేపీ అంటారు.
అవును
ఆర్ఎస్ఎస్ అంటే రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఏం చేస్తుంది? ఈ దేశమే మా దేశం, మా దేశం అంటే ఈ దేశ భారతీయులది, ఈ దేశం భారతీయ సాంప్రదాయంతో ఉండాలి, దీనికోసం అనేది వాళ్ళకు సిద్ధాంతాలు చేసుకుంటూ భారత మాతాకి జై అనేది దానికి పుట్టిన బిడ్డనే బీజేపీ అంటారు.
అవును అవును
వాళ్ళు ఇచ్చినటువంటి భావజాలంతో వాళ్ళు నడుస్తూ వచ్చారు.
అవును.
వచ్చిన తర్వాత కొంచెం చరిత్ర చెప్తేనే అర్థమైంది. ఒక దశకు వచ్చిన తర్వాత, అందుకే నేను చాలా పెద్ద పెద్ద సీనియర్ జర్నలిస్టులు, పెద్ద పెద్ద సామాజిక విశ్లేషకులు కూడా అన్నమాట ఏంటంటే, కమ్యూనిస్టులు బీజేపీ ఒకటే, పూర్తిగా కమ్యూనిస్టులు బీజేపీ ఒకటే. వాళ్ళకి వీళ్ళకున్న తేడా ఏంటంటే వీళ్ళు దేవుని మొక్కుతారు, వాళ్ళు మొక్కరు. బీజేపీ వాళ్ళు దేవుణ్ణి మొక్కుతారు, కమ్యూనిస్టులు దేవుని మొక్కరు. మిగతా సిద్ధాంతాలన్నీ ఒకటే. ఈ రెండు తీసేసుకుంటే వీళ్ళు కలిస్తే దేశం అద్భుతంగా మారుతుంది కదా అని ఒక సీనియర్ జర్నలిస్టు సెంట్రల్ లెవెల్లో హిందువుల వ్యాసం రాసింది కూడా చదివాను. అయితే 90 తర్వాత ఇదెందుకు చెప్పిందంటే 90 తర్వాత బీజేపీ కొన్ని లిబరలైజ్డ్ విధానాలను తన పార్టీలో పెట్టి ప్రవేశపెట్టింది. బీజేపీ పార్టీలో చేరి జై బీజేపీ అన్న తీసేసుకున్నాయి. అంతకుముందు ఆడ కమ్యూనిస్టా, నక్సలైటా, మావోయిస్టా, కాంగ్రెసా లేదా ఇంకెవరా మనకు అనవసరం, మన జెండా మోస్తుండా మనం తీసుకుందాం అనే ఒక
ఎవరైనా కానీ అంతే, వాడు లంగా దొంగ అయినా కూడా.
లిబరలైజ్డ్ విధానాలకు వచ్చింది. ఎప్పుడైతే లిబరలైజ్డ్ విధానాలకు వచ్చిందో తన గ్రోత్ స్పీడప్ అయింది. 1996కి వచ్చేసరికి పిఎం సీట్లో కూర్చున్నాడు అటల్ బిహారీ వాజ్పేయి.
అవును అవును
ఆ తర్వాత 2014కి వచ్చేసరికి స్వతంత్ర బలంతో దేశాన్ని ఏలుతుంది బీజేపీ.
అవును
లిబరలైజ్డ్ విధానాల్లో భాగంగా ఇతర పార్టీల నుంచి లీడర్లు వస్తున్నారు. ఇప్పుడు లీడర్లు వచ్చినప్పుడు ఏంటంటే ఎక్కడికి వచ్చినా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్ పదవులు ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకి ఇవ్వచ్చు, కానీ పార్టీ అధ్యక్ష పదవులు మాత్రం వాళ్ళకి ఇవ్వద్దు అనే రూల్ పెట్టుకున్నారు.
పెట్టుకున్నారు. ఎస్,
దాంతో చాలామందికి చూడండి మీరు మన రాష్ట్రంలో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ ఎక్కడ కానీ వాళ్ళకే రాష్ట్ర అధ్యక్ష పదవులు ఇచ్చేవారు.
ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళనే పెట్టారు. అవును,
మిగతా వాళ్ళు ఫలానా పార్టీలో డాన్స్ చేసి వచ్చినా అవసరమైతే మీ ఎంపీ సీట్ ఇచ్చేవారు, గెలిపించేవారు, మినిస్టర్ పదవి కూడా ఇచ్చేవారు.
కానీ
అయితే ఇప్పుడు ఇంకా అవసరం వచ్చి సామాజిక ఈక్వేషన్స్, గెలుపు, అల్టిమేట్గా మనం సీట్ల కూర్చుంటేనే మనం అనుకున్న సాధిస్తాం కాబట్టి ఇంకొంత లిబరలైజ్ చేసి నాన్ పార్టీ నుంచి ఎదిగినట్టు నాన్ ఆర్ఎస్ఎస్ నుంచి ఎదిగిన వాళ్ళని కూడా అవసరమైతే బీజేపీ అధ్యక్ష స్థానంలో పెడదామని నిర్ణయానికి కూడా వచ్చారు వాళ్ళు. ఓపెన్గా చెప్పకపోవచ్చు, లీడర్లు ఒప్పుకోకపోవచ్చు.
అవును,
ఉదాహరణకి ఎందుకు ఈ మాట అంటున్నాడంటే మనం ఇక్కడ తెలంగాణనే చూసినట్లయితే తెలంగాణలోకి ఉన్న బీజేపీ నాయకులతో పాటుగా ఆమె అరుణారెడ్డి, డికే అరుణ, ఈయన ఈటల రాజేందరు, ఇట్లా ధర్మం అరుణ్, ఇటువంటి వాళ్ళంతా రఘునందన్ రావు ఇటువంటి వాళ్ళు ఇతర పార్టీల నుంచి వచ్చారు.
డికే అరుణ, ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్, రఘునందన్ రావు
డికే అరుణ కాంగ్రెస్ నేపథ్యం, రఘునందన్ రావు బీఆర్ఎస్ నేపథ్యం, అరవింద్ కాంగ్రెస్ నేపథ్యం, ఈటల రాజేందరు తుపాకీ నేపథ్యం, ఇంకా నక్సల్ కూడా కాదు, ఆయన చెప్పుకున్నాడు కదా నేను అండర్ గ్రౌండ్ నుంచి పోయి వచ్చిన, విప్లవ ఉద్యమం నుంచి వచ్చినోడే కదా వచ్చేసిన.
కాంగ్రెస్ విద్యార్థి ఉద్యమం
అంటే ఆర్ఎస్ఎస్ అనే భావజాలానికి దూరమైనటువంటి నేపథ్యం.
అవును,
అయితే ఇమ్మీడియట్గా ఓపెన్గా ఇంటర్నల్గా నడుస్తుంది ఏంటంటే, రేపు బీజేపీకి తెలంగాణలో అధ్యక్ష పదవి ఇవ్వబోతే ఈటల రాజేందర్కి ఇస్తున్నారు, ఖరారు అయిపోయిందనే చర్చ నడుస్తుంది.
ఓకే.
ఈయన ఆర్ఎస్ఎస్ నుంచి బీజేపీ నుంచి ఎదిగి వచ్చినటువంటి క్యాండిడేట్, బీజేపీ లేదా బీజేపీలో చాలా కాలం ఉన్నటువంటి క్యాండిడేట్, RSS, పైగా గతంలో రాష్ట్ర అధ్యక్షుడిగా చేసిండు.
ఎస్. RSS చేసి
ఒక తనకంటే తనకు కూడా గుర్తింపు తెచ్చుకున్నాడు, పార్టీకి కూడా గుర్తింపు తెచ్చిండు. ఆన్ ఆప్షన్గా ఆ పోస్ట్ పోయింది.
అవును.
ఆ పోస్ట్ పోయింది మోడీ బీకిందా, షా బీకిందా, కిషన్ రెడ్డి బీకిందా, ఎల్లా బీకిందా, పుల్లయ్య బీకిందా తెలవదు.
తెలియదు.
సమాజంలో చర్చ ఏంది, ఈటలు వచ్చి పీకేసింది. ఉన్నది కూడా మాట్లాడు. నిన్న మొన్న వచ్చిన ఆయనకి పీకేంత శక్తి కూడా ఉంటుందని మనం అనుకో, కానీ చర్చ ఏంది, ఈటలు వచ్చి పీకేసింది.
అవును.
కాబట్టి అదే ఈటలు ఎట్ట కూర్చోబెడతా నేను? కూర్చోబెట్టద్దంటే ఏం చేయాలి? ఆర్ఎస్ఎస్ నేపథ్యం లేదు కదా.
లేదు,
లేదంటే ఏం చేయాలి? డైరెక్ట్ ఆయన అంటే మళ్ళీ ఇంటర్నల్ గొడవలు ఉన్నాయి కదా, పేపర్లు ఊరుకోరు కదా.
ఊరుకోరు.
కాంగ్రెస్లో బీజేపీలో అంతర్గత కొట్లాటలు ఈటలను చేయడానికి ఒప్పుకోవట్లేదు, లేకపోతే బండి సంజయ్ ఏం చేయడానికి ఒప్పుకోవట్లేదు అని చెప్పేసి గద్దర్ పెంచి తీసుకొస్తే సరిపోద్ది.
అంటే ఇంట్లో గద్దర్ పావు అయిపోయింది, పావుగా మార్చుకున్నారు అంతే.
ఎస్, అది కూడా చర్చ ఉండొచ్చు. ఎస్, చర్చకి అది కూడా ఉండొచ్చు. ఇప్పుడు ఈ దేశాన్ని నక్సల్ ఉద్యమాన్ని ప్రోధి చేసిన ఆయనకి మేము పద్మశ్రీ ఎట్లా ఇస్తామంటే, నక్సల్ ఉద్యమం నుంచి వచ్చిన ఆయనకి రాష్ట్ర అధ్యక్ష పదవి ఎట్లా ఇస్తామని చెప్పడం ఇండైరెక్ట్గా.
అంతే కదా.
ఇప్పుడు ఒక రాజకీయ పార్టీ చెప్పిన దానికి సమాజానికి కూడా చెప్తున్నది దాని నేపథ్యము ఎదుటి వాళ్ళకి చెప్పడానికి దాని వెనక చాలా చరిత్ర ఉంటుంది ఆ పదానికి.
ఆహా, ఓకే,
ఆ చరిత్ర సిన్సియర్ సీనియర్ జర్నలిస్టులకు, అందరు జర్నలిస్టులకు కూడా తెలవదు.
అవును,
సిన్సియర్ సీనియర్ జర్నలిస్టుకు, సిన్సియర్ రాజకీయ విశ్లేషకులు మాత్రమే తెలుస్తుంది.
Yes, correct.
గద్దర్ని తీసుకురావడంలో బహుశా ఈటల అంశం కూడా ఉండొచ్చు.
ఎస్.
Why not,
అంటే ఇక్కడ ఈటల విషయంలో గద్దర్ను పావుగా వాడుకున్నాడు అనేది కావచ్చు, అంతే.
మేబీ కావచ్చు.
అందుకనే అంటే ఇక్కడ కార్యకర్తలను అంటే పోలీసులను మర్డర్ చేసిండు అంటే ఆయన గద్దర్ అయితే ఎప్పుడు చంపిన సంఘటనలు అయితే లేవు.
ఇంకోటి చూడండి,
మరి ఈ వ్యాఖ్యలు కూడా తీసుకొచ్చిండనంటే మరి ఆ కోణం ఏమైనా ఉండొచ్చు అనుకుంటాం. అంటే టార్గెట్ ఈటలే అనుకోవచ్చు ఇక ఈ దీని వెనుక ఉద్దేశం.
100% ఇప్పుడు నక్సల్ ఉద్యమంలో ఉన్న తర్వాత ఆ ఉద్యమాన్ని సపోర్ట్ చేసిన తర్వాత సపోజ్ ఒక ఎల్ఐ సపోర్ట్ చేస్తుండ అనుకుంటే, ఇవాళ గచ్చిరౌలిలో నక్సల్స్ లేకపోతే ఎవరినైనా ఎన్కౌంటర్లు ఎవరినైనా లేపాల్సి వచ్చి అనేది ఎదురుబడి కాల్పులు జరిగి కొందరు నక్సల్స్ చేతిలో చనిపోయారంటే మద్దతు ఇచ్చిన ఎల్ఐది కూడా పాత్ర ఉంటుంది.
అవును
నేరుగా చేయాల్సిన అవసరం లేదు, ఆ యాంగిల్లో కూడా కావచ్చు.
అవును.
డైరెక్ట్గా గద్దరే పోయి కాల్చాల్సిన అవసరం లేదు. ఆయన మాటనే తూటాగా మారినటువంటి రోజు తెలంగాణలో 1990 ఆ ప్రాంతం ఆయన ప్రభుత్వానికి లొంగిపోకముందు గద్దర్ అంటే ఎట్టుండేవాడు చూడాలనుకొని జనాలు ఉర్రూతలకి సద్దులు కట్టుకుని అడవులకు పోయి చూసిన వాళ్ళు కూడా ఉన్నారు.
సరే పార్టీని చంపుండొచ్చు, ఈయన చంపిండా లేదా అనే ఇష్యూ కాకపోతే పక్కన పెడితే నక్సల్స్ ఏంది, తుపాకీ ద్వారానే రాజ్యాధికారం వాళ్ళ ఎజెండా. అంటే తుపాకీ కాల్చిపోవడం అని కాదు, అవసరమైతే వాడతాం, మా సిద్ధాంతాన్ని మేము నిలబెట్టుకోవడానికి అవసరం వచ్చిన దగ్గర తుపాకీ వాడతాం, రాజ్యం కనుక పోలీసుని వాడుతున్నట్టు.
అంతే. అవును.
అట్లా వచ్చింది కాబట్టి చంపిండు అనే నేపథ్యంతో వాడుండొచ్చాం. కానీ గద్దర్ నేపథ్యము ఎంత లేదన్నా ఆయనది ప్రజా ఉద్యమాల నుంచి వచ్చిండు. సరే ఆయన సరే ఎక్కడికి పోయినా బుద్ధిజానికి పోయినా, తర్వాత ఎల్లయ్య దగ్గరికి పోయినా, పుల్లయ్య దగ్గరికి పోయినా, ఎక్కడ పోయినా తన ఆత్మ అయితే మారదు. ఆనాటి పరిస్థితుల ప్రకారం పోతున్న క్రమంలో కొన్ని కొన్ని సందర్భంలో ఎండ వస్తే చెట్టు కిందికి పోవటం, వాన వస్తే గొడుగు పట్టుకోవటం, కొన్ని సందర్భాల్లో వ్యూహాత్మకంగా చేయక తప్పదు, జీవికి కూడా తప్పదు.
తప్పదు.
సో అతని మహానుభావుడు చనిపోయాడు, అతని గురించి కూడా మనం వేరేగా మాట్లాడదు. అతని ఇచ్చిన చైతన్యం పోరాటమే మనం చూడాలి.
సో అంటే ఈ కామెంట్ వెనుక ఇంత నిగూఢమైన అర్థం ఉంది అని కూడా అనుకోవచ్చు మనం.
రాజకీయ పార్టీ ఎవరిని ఏ అంశం చేసినా దాని వెనుక రాజకీయ ఎత్తుగడే ఉంటుంది కానీ వేరేది ఉండదు.
అంటే ఎత్తుగడలో భాగంగానే ఈ కామెంట్.
తన అంతే ఇంటర్నల్ రాజకీయ సొంత పార్టీలను సరి చేసుకోవడమే కావచ్చు, ఎదురు పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని కౌంటర్ చేయడం కాబట్టి రాజకీయ నాయకుడి నుంచి మాట వస్తుంది. కానీ సరదాగా మాట్లాడేది ఉండదు. నేను ఎక్కడికి పోయినా వీళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఏదో సరదాగా అండి ఇంత అవుతుంది అనుకోలేదు అంటారు, చూస్తున్నారు పచ్చిపోవటం కావాలనే దానిలో ఉంటుంది.
సో అంటే బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు ఏదైతే తీవ్ర చర్చకు నడుస్తున్నాయో దాని వెనకాల కూడా ఒక నిగూఢమైన అంటే అంతరార్థం ఉంది అని చెప్పేసి, అది కేవలం ఆ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్ష ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని కూడా ఈ కామెంట్ చేసి ఉండవచ్చు. ఇక్కడ గద్దర్ అనే పేరును ఒక పావుగా మాట్లాడుకొని ఉండవచ్చు. కానీ రాజకీయ నాయకులు ఎప్పుడు మాట్లాడినా కానీ దాని వెనకాల అంతరార్థం వేరే ఉంటుంది, ఆ కోణం వేరే ఉంటుంది అని చెప్పేసి మన సీనియర్ జర్నలిస్టు శ్రీనివాస్ చెప్తున్న మాట.